మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై జనసేన నేత షేక్ రియాజ్ తీవ్ర ఆరోపణలు చేశారు. అర్హత లేని వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా భూ కబ్జాలకు పాల్పడినట్లు తన వద్ద ఆధారాలున్నాయన్నారు. సొంతవారికి వేర్వేరు శాఖల్లో ఉద్యోగాలు ఇప్పించి ప్రభుత్వం నుంచి వేతనాలు వచ్చేలా చేశారని రియాజ్ అన్నారు.
ఎర్రజర్ల దగ్గర ఉన్నటువంటి స్థలం పేదలకు పట్టాలు ఇస్తానని చెప్పి ఆ స్థలాన్ని ఆల్రెడీ జింఫెక్స్ అనే ఒక ఐరన్ ఓరికి సంబంధించినటువంటి కంపెనీకి లీజుకి ఇచ్చినటువంటి స్థలం అది. అన్నీ కూడా ఆయనకి తెలిసి కూడా అక్కడ నుంచి పద్దెనిమిది లక్షల క్యూబ్ మీటర్లు మట్టిని వాళ్ళ వియ్యంకుడైనటువంటి భాస్కర్ రెడ్డి శ్రీకర్ విల్లాకి తో తోలినటువంటి మాట వాస్తవం కాదు. ఎలక్షన్ల ముందు ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తాను నేను చీరలు పెట్టి అని చెప్పారు. పన్నెండు వేల మంది ధనికులకి అక్కడ పట్టాలు ఇచ్చారు. మంగమూరు రోడ్లో ఉన్నటువంటి బ్రాహ్మణుల స్థలంలో కబ్జా జరిగింది, మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగిందా? ఆ కేసులో మీ అబ్బాయి మీరు ఇన్వాల్వ్మెంట్ ఉందని సిఐడి వారు తేల్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని బతిమిలాడుకొని ఆ కేసుని నీరు గార్చిన మాట వాస్తవమా కాదు? ముఖ్యమంత్రి గారు ఎంక్వైరీ చేస్తానని చెప్పి సానుకూలంగా స్పందించారు. అతి త్వరలోనే దీని మీద ఎంక్వైరీ పడబోతుంది.